కమింగ్ టు ద విజయసాయి రెడ్డి గారి అంశానికి వస్తే డెఫినెట్గా ఆయన జగన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి కూడా ఉన్నప్పుడు విజయ కానీ మాకు తెలిసినది ఎంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆయన జైల్లో పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఉన్న తర్వాత ఒక నమ్మకమైన ఒక నమ్మకమైన వ్యక్తిగానే అతన్ని సేల్ కావడం జరిగింది అదేవిధంగా రాజ్యసభ ఇవ్వడము ఢిల్లీలో కూడా ఆయన ఉండడము డిలీగ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి అఫైర్స్ చూడడం జరిగింది కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైజాగ్ ఉత్తరాంధ్రకు ఆయన ఇన్ఛార్జ్గా ఉండడం సమ్ నెగిటివ్ పార్ట్స్ కూడా ఉన్నాయి సార్ వాట్ ఎవర్ మేబీ ఆయన ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు దాని గురించి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుతున్నారు మన వాళ్ళ అల్లుడు దాని మీద కాకినాడ సెడ్జ్కి సంబంధించినది ఉన్నాయని ఇంకా కొన్ని ఉన్నాయని డెఫినెట్గా ఇప్పుడు ఉన్నదన్నీ కూడా ఇవే కదా ఒక ఈడీతోనే సిబిఐ ఈడీ ఈ వ్యవస్థలే కదా ఎవరినైనా కానీ బెండ్ ఎనీ గవర్నమెంట్ని కూడా బెండ్ చేస్తున్నాయి ముఖ్యమంత్రి దాంట్లో విజయసాయి రెడ్డి పెద్ద అతిథులు కాదని నేను అనుకుంటున్నాను సో ఆయన లేదు అనుకున్నా కానీ దీనికోసమే ఉన్నాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం లేకుంటే దెర్ ఇస్ నో ఇష్యూ ఏం రాజకీయం చేయలేని పరిస్థితి ఇప్పుడు చెప్పలేని పరిస్థితి అంటే ఆయనకేముంది సో ఇట్స్ వెరీ మచ్ కంఫర్టబుల్ చాలా చాలా చెప్తున్నారు కానీ మనకు తెలియక సరే వ్యవసాయం చేసుకోవడానికి వెళ్తున్న అతని వ్యక్తికి మనం ఎందుకు మళ్ళీ మాట్లాడాలి సరే చూద్దాం మళ్ళీ ఆయన మాట్లాడితే ఆయన గురించి మాట్లాడదాం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్